హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు వీడియో మీకు ఇప్పుడు బయటకు అర్థమైంది కదా, మా ఏరియాలో ఉన్న పెద్ద గణేష్ని చూపిస్తాను. అలానే మాకు దగ్గరగా ఉన్న ఒక చెరువుల్లో గణేష్ నిమజ్జనాలు జరుగుతాయండి. అది ఎక్కడ ఎలా ఉంటుందో ఆ నిమజ్జనాలు అన్నీ మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి గణేష్ నిమజ్జనాలు జరిగే ఏరియా అయితే చాలా సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఎన్ని గంటలు ఉన్నా కూడా బోర్ అనేది అనిపించదు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ గణపతిని చూపిస్తాను. చూసారా, మా ఏరియాలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే ఫేమస్ అండి. ఇది ecil Kushaiguda దగ్గర. అందుకని ఈసారి వినాయక చవితికి ముందు సెట్టింగ్ కూడా ఆ టెంపుల్ సెట్టింగే వేశారు. ఎంత బాగుందోనండి అసలు చూస్తానికి చాలా బాగుంది. చూసారా, బయట అంతా కూడా ఈ విధంగా వెంకటేశ్వర స్వామిది ఆ గుడి సెట్టే వేశారు. ఎంత జనం అండి అసలు. ఇప్పుడు ఈ వినాయకుడిని పెట్టే పక్కనే చాలా హైట్ అండి, ఎన్ని అడుగులో నాకు తెలియదు కానీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కడుతున్నారు. అది కూడా కట్టిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇది కుషాయిగూడ మార్కెట్ ఏరియా అంటారు. ఇక్కడ ఉంటుందండి ఈ టెంపుల్, అంటే ఈ వినాయకుడి సెట్టింగ్ అనేది ప్రతి సంవత్సరం ఇక్కడే ఏర్పాటు చేస్తారు. పదండి లోపల మన వినాయకుడు ఎలా ఉన్నారో మీకు చూపిస్తాను. మనకి ఎంట్రన్స్లోనే ఈ విధంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంది. లోపలికి చాలా పెద్ద క్యూ ఉంది. వెళ్తుంటేనే ఆ గణేష్ని చూసుకుని చాలా పెద్దగా ఉంటుందండి. అసలు మన రెండు కళ్ళు చాలవు చూస్తానికి. లోపల వెళ్ళిన తర్వాత అంటే విగ్రహం ఉన్న లోపల డెకరేషన్ అండి ఇదంతా కూడా చాలా బాగా చేశారు అసలు. చూసారా, ఈసారి విఘ్నేష్ అంటే గణేష్ ఎలా ఉన్నారంటే పైన మన కిరీటంలో శివలింగము, దాంట్లో శివుడికి మూడు కళ్ళు ఉంటాయి కదా, ఆ మూడు కళ్ళు కూడా ఉండేటట్టు గణేష్ని కళ్ళు తెరుచుకుంటా ఇట్లా క్లోజ్ అవుతా ఉంది. ఈసారి గణేష్ కూడా చాలా బాగుందండి అసలు. అక్కడ దగ్గరగానే ఇది ఇంకొక మండపంలో గణేష్ అండి. ఈసారి ఈ గణేష్ని చూసారా, మొత్తం బ్లాక్ కలర్ థీమ్లో తీసుకున్నారు. అంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాకే, అలానే గణేష్ కూడా బ్లాక్ కలర్ పంచిలోనే ఉంది. అంటే అక్కడున్న థీమ్ ఇదండి. బాగున్నారు ఈ గణేష్ కూడా చాలా బాగుంది.
మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాక్ కలర్ వేయటం వల్ల గణేష్ అంటే ఆయన విగ్రహం అనేది భలే ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంది. అంటే ఈ రెండు గణేష్ అనేది ఈ ఏరియాలో చాలా పెద్దవి అండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈ రెండు అనేది ఈ ఏరియాలో మెయిన్ మాట. సో అక్కడి నుంచి మేము అంటే ఇక్కడ దగ్గరగా ఒక చెరువు ఉందన్నాం కదా, Cherlapally Lake అండి ఇది. చెర్లపల్లికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ లేక్ దగ్గరే ఇక్కడ అన్ని నిమజ్జనాలు, అంటే ఈ ఏరియాలో వాళ్ళందరూ కూడా ఇక్కడికే నిమజ్జనానికి వస్తారు. చూసారా ఎంత హడావిడిగా ఉందో. ఇదంతా కూడా లేక్ అండి. చూసారు, మార్నింగ్ టైంలో చూసినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇవన్నీ చూసుకుంటూ మన బైక్స్ కానీ మన వెహికల్స్ అన్నీ కొంచెం దూరంలోనే ఆపేసేయాలి. చూసారా, నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి వెహికల్స్ అన్నీ. విఘ్నేశ్వరులు అందరూ రెడీగా ఉన్నారు. ఈ విధంగా కాలనీల నుంచి, గల్లీల నుంచి ఇట్లా అందరూ ఊరేగింపులతో తీసుకొస్తారండి ఇక్కడికి.
చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇక్కడ ఏంటంటే ప్రసాదాలండి. మనకి గణేష్లు నిమజ్జనానికి వచ్చినంతసేపు రకరకాల ప్రసాదాలు దొరుకుతాయి. అవన్నీ తింటూ ఈ నిమజ్జనాన్ని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయండి నిమజ్జనానికైతే. మేము వెళ్ళింది ఐదో రోజున నిమజ్జనానికి వెళ్ళాము. చూసారా అన్ని వినాయకులు. ఇవి పెద్ద పెద్ద విగ్రహాలే కాదు, చిన్న చిన్నగా అంటే మన ఇళ్లల్లో పెట్టుకున్నవి కూడా చాలా వరకు ఇక్కడికే తీసుకొచ్చి నిమజ్జనం చేస్తారు. ఇలా మనం ఇచ్చిన చిన్న చిన్న విగ్రహాల్ని ఈ విధంగా తీసుకొని వెళ్ళి లోపలికి చూస్తున్నారు కదా, అంటే మనల్ని వెళ్ళకూడదు లోపలికి. అక్కడ ఇట్లా వేయటానికి ఉంటారండి మనుషులు, వాళ్ళే తీసుకెళ్ళి ఇలా మన గణేష్ని 3 సార్లు ముంచేసి ఇంకా వాటర్లోకి నిమజ్జనం చేసేస్తారు. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలను అయితే క్రేన్ సహాయంతో ఒక టేబుల్ లాగా ఉన్నది, దానికి క్రేన్ సహాయంతో దాని మీద ఫస్ట్ ఈ పెద్ద విగ్రహాలన్నీ వాటి మీద పెట్టేసేసి వాటిని క్రేన్ సహాయంతో చెరువులోకి తీసుకెళ్ళి నిమజ్జనం చేసేస్తారండి. సో మీరు ఇంకా నేను వాయిస్ ఇవ్వట్లేదు, ఒకసారి చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఈ విధంగా జరుగుతుందండి ఇక్కడైతే nimarjanam. మీరు కూడా ఈ ఏరియాకి దగ్గరగా ఉంటే ఒక్కసారి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు మనము, చాలా కన్నుల విందుగా కూడా ఉంటుంది. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే గణేష్ నిమజ్జనాల్ని మీ అందరికీ చూపించాను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఉంటానండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.